ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి స్తోత్రం. ఈరోజు వాక్య ధ్యానం
Real Repentance, నిజ పశ్చాత్తాపం. నిజ పశ్చాత్తాపం అనగా ఏమిటి? యోనా గ్రంథము 3వ అధ్యాయంలో నిజ పశ్చాత్తాపం గురించి దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అనగా మన పాపాలను బట్టి దేవుడు మనలను శిక్షించడానికి సిద్ధమవుతున్న సంగతి మనకు తెలుస్తుంది. ఎలా? వాక్యం ద్వారా హెచ్చరిస్తూ ఉంటాడు, లేక క్రియల ద్వారా కనుపరుస్తూ ఉంటాడు. ఆయనకు మన మీద కోపం వచ్చిందన్న విషయము మనం గ్రహించగలుగుతాము, తెలుసుకోగలుగుతాము. యోనా గ్రంథంలో నినవే పట్టణం గురించి దేవుడు ఇలా స్పష్టంగా చెప్తున్నాడు. నినవే ప్రజల యొక్క పాపం దేవుని దృష్టికి బహు ఘోరం కాగా ఒక ప్రవక్త ద్వారా దేవుడు వారిని హెచ్చరించాడు. ఆ ప్రవక్త పేరు యోనా. దేవుడు హెచ్చరించినప్పుడు వారు తమ బట్టలు చింపుకొని ఆ పట్టణంలో ఉన్న మనుషులే కాక పశువులతో సహా ఉపవాసముండి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపముతో దేవునికి ప్రార్థన చేసినప్పుడు అది దేవుని వద్దకు చేరింది. ఎందుకు అంటే వారు నిజముగా తమ హృదయాలను చింపుకొని దేవుని సన్నిధిలో నిజ పశ్చాత్తాపాన్ని కనపరిచిన విధానము దేవుడు చూశాడు. దేవునికి ప్రతి ఒక్కరి అంతరంగము తెలుసు కనుక వారు నిజముగా పశ్చాత్తాపపడిన సంగతి దేవుడు ఎరిగి ఆయన కూడా పశ్చాత్తాప్తుడై వారి పాపాలను క్షమించి ఆ పట్టణంలో ఉన్న ప్రజలను నాశనం చేయకుండా విడిచిపెట్టాడు. మన జీవితాల్లో కూడా ప్రతిరోజు పాపం చేస్తూనే ఉంటాం. మాటల వలన, లేక చూపుల వలన, లేక ఆలోచనల వలన. అయినప్పటికీ దేవుడు సన్నిధిలో పశ్చాత్తాపం హృదయంతో కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ఆయన మనల్ని కూడా క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగిన దేవుడు. నినవే పట్టణస్థులు ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఒక మంచి పాటను వారు ఇలాగూ పాడుకుంటూ ఉంటారు. ఆ పాట మనం కూడా పాడుకుందాం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, చరణం నీ శరణం, ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్టు జీవించనైతిని. అయినా నీ ప్రేమతో నన్ను దరిచేర్చినావు. అందుకే గై కొనుము దేవా ఈ నా శేష జీవితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇంత చక్కని పాట నినవే పట్టణస్థులు దేవునికి ఆరాధిస్తూ వారు పాడారు. దేవునితో వారు సమాధానపడ్డారు. అందుకే నినవే ప్రజల మీదకు రావలసిన కీడును, ఉపద్రవమును దేవుడు రానివ్వకుండా వారిని కాపాడిన దేవుడు మన దేవుడైన యేసుక్రీస్తు. అందుకు మనమందరము దేవునికి ఎప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభువుని ఆరాధించే విషయంలో, ప్రభువుని స్తుతించే విషయంలో మనం అలయక దేవుని నిత్యము స్తుతించే వారముగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. గనుక దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. Praise the Lord.